శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి తిరునాళ్లలో పాల్గొన్న పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్. TODAYTV news Kostandhra incharge Duggi Nageswararao. Palnadu జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం పెదకూరపాడు మండలం కంబంపాడు గ్రామంలో ఆదివారం శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి 14వ వార్షికోత్సవం తిరునాళ్ల వేడుకల్లో శాసనసభ్యులు శ్రీ భాష్యం ప్రవీణ్ పాల్గొని పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులు పొందారు. తొలుత ఆయా ఆలయ కమిటీ సభ్యులు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారిని ఘనంగా స్వాగతం పలికారు. పూలమాలలతో, శాలువాలతో సన్మానించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వాన్ని, నియోజకవర్గ ప్రజలందరినీ శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారు చల్లగా చూడాలని, పరిపాలన సుభిక్షంగా సాగాలని ఆయన అమ్మవారిని కోరుకున్నట్లు పేర్కొన్నారు. ఆలయ కమిటీ సభ్యులకు, గ్రామ ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ వెంట వివిధ హోదాలో కలిగిన రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.